Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ సృష్టిలో అత్యంత గొప్పది తల్లి ప్రేమ. తల్లి ప్రేమ ముందు అన్ని బలాదురే. కేవలం మనుషులనే కాదు, పశుపక్షాదులు, జంతువులు కూడా మనం తల్లి ప్రేమను చూడొచ్చు. తల్లి తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది. ఈరోజు నేను చెప్పబోతున్న కథ ఒక తల్లి ప్రేమకు సంబంధించింది, ఒక తల్లి త్యాగానికి సంబంధించింది. ఒక తల్లి తన కూతురు కోసం ఎంత త్యాగం చేసిందో చెప్పేదే ఈ కథ. ఈ నిజమైన కథ తమిళనాడులో జరిగింది. తమిళనాడులోని తుత్తుకూడి జిల్లాకి 30 కిలోమీటర్ల దూరంలో కట్టనాయకన్ పట్టి అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పెచ్చాంజల్ అనే ఒక 20 ఏళ్ల యువతి ఉండేది. 1986వ సంవత్సరానికి పెచ్చాంబల్ వయస్సు 20 సంవత్సరాలు. పెచ్చాంబల్ తల్లిదండ్రులు శివ అనే యువకుడినిచ్చి పెచ్చాంబల్కి పెళ్లి చేశారు. పెళ్ళైన 15 రోజులకే, కేవలం 15 రోజులకే శివ గుండెపోటుతో చనిపోయాడు. ఒక భార్యకి పెళ్ళైన 15 రోజుల్లోనే భర్త చనిపోతే, విధవరాలైతే ఆ స్త్రీ పరిస్థితి, ఆ యువతి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనందరము ఊహించుకోవచ్చు. పెచ్చాంబల్ కుంగిపోయింది, విపరీతంగా రోధించింది. నెల రోజులు తిరిగేసరికల్లా పెచ్చాంబల్కి మరో పిడుగులాంటి వార్త తెలిసింది, తాను గర్భవతినని. మరోపక్క పెచ్చాంబల్ కుటుంబ సభ్యులు, బంధువులు, తల్లిదండ్రులు పెచ్చాంబల్కి మరో పెళ్లి చేయడానికి ప్రయత్నాలు చేశారు. కానీ గర్భవతిని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు? సరే, ప్రసవం అయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దామని అనుకున్నారు. పెచ్చాంబల్ ఒక కూతురికి జన్మనిచ్చింది. కూతురికి షణ్ముఖ సుందరి అని పేరు పెట్టుకుంది. మళ్ళీ తల్లిదండ్రులు, బంధువులు, చుట్టాలు వీళ్ళందరూ పెచ్చాంబల్కి పెళ్లి చేయడానికి ప్రయత్నాలు చేశారు. నువ్వు చిన్న వయస్సు, 20 సంవత్సరాలే, నీ ముందు ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది, అందుకే మళ్ళీ పెళ్లి చేసుకొని పెచ్చాంబల్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. కానీ పెచ్చాంబల్ మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చినవాడు ఆ భర్త తన కూతుర్ని సొంత కూతురులా చూసుకుంటానన్న గ్యారంటీ ఏంటి? అందుకే పెచ్చాంబల్ మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. మరోపక్క పెచ్చాంబల్ పేద కుటుంబానికి చెందింది, తల్లిదండ్రులకు భారం కాదలుచుకోలేదు. తను బతకాలి, తన కూతుర్ని పెంచి పోషించి పెద్దదాన్ని చేయాలి, చదివించుకోవాలి. అందుకే పెచ్చాంబల్ కూలి పనులు వెళ్ళడానికి సిద్ధపడింది. పెచ్చాంబల్ అదే ఊళ్ళో కూలి పనులకు వెళ్ళేది, కన్స్ట్రక్షన్ జరుగుతున్న పనులకి కూలీకి వెళ్ళేది, హోటల్లో పనిచేసేది, రెస్టారెంట్లో పనిచేసేది, పెయింటింగ్ పనులు చేసేది. కానీ ఈ పురుషాధిక్య సమాజంలో పెచ్చాంబల్ ఎక్కడికి వెళ్ళినా కూడా కామపు కళ్ళు చూసేవి. రాఖీ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్టు కొన్ని వేల కామపు కళ్ళ మధ్య నుంచి ఒక స్త్రీ నడవాల్సిన పరిస్థితి ఉన్న సమాజం అనేది. పెచ్చాంబల్ని ప్రతి ఒక్కళ్ళు వేధించేవారు, లైంగిక వేధింపులకు గురి చేసేవారు. ఎందుకంటే పెచ్చాంబల్ వయస్సులో ఉంది, పైగా భర్త లేడు, విధవరాలు. దాంతో పెచ్చాంబల్ని ప్రతి ఒక్క మగాడు వస్తావా నాతో అని అడిగేవాడు, లైంగిక వేధింపులకు గురి చేసేవారు. అయినా పెచ్చాంబల్ అన్నీ తట్టుకుని నిలబడేది, పనులకు వెళ్ళేది. ఎందుకంటే డబ్బు లేకపోతే తాను బతకలేదు, తన కూతుర్ని పెంచి పోషించుకోలేదు. కానీ ఇలా ఎన్నాళ్ళు? ఒకరోజు పెచ్చాంబల్ మురుగన్ గుడికి వెళ్ళింది. మురుగన్ తమిళనాడులో చాలా ఫేమస్ గురు. ఆ గుడికి వెళ్ళిన తర్వాత పెచ్చాంబల్ దేవుడికి తన తలనీనాలు సమర్పించింది, జుట్టును కత్తిరించుకుంది, తనకెంతో ఇష్టమైన చీరను కూడా త్యాగం చేసింది.
చీర స్థానంలో లుంగీ కట్టుకుంది, బనీన్ వేసుకుంది, పైన షర్టు వేసుకుంది. బహుశా దేవుడు తనకు ఒక కొత్త జన్మనిచ్చాడు అనుకుని ముత్తు అని పేరు పెట్టుకుని ఆ గుడి నుంచి బయటకు వచ్చింది. పెచ్చాంబల్ తన కూతుర్ని తీసుకుని ఊరికి దూరంగా మరో ఊరికి వెళ్ళి అక్కడ పనులకు వెళ్ళేది. కూలి పనులు చేసేది, హోటల్లో పనిచేసేది, రెస్టారెంట్లో పనిచేసేది, కన్స్ట్రక్షన్ జరుగుతున్న చోట పనులకు అన్నీ వెళ్ళేది. ఈ క్రమంలో పెచ్చాంబల్ ఒక విషయాన్ని గుర్తించింది. ఇప్పుడు ఏ మగాడు కూడా తనని చూడట్లేదు, తనని లైంగిక వేధింపులకు గురి చేయట్లేదు. ఎందుకంటే పెచ్చాంబల్ మగాళ్ళ మారిపోయింది, మగవేషధారణలో ఉంది. తన నడక, నడత, మాట తీరు, కూర్చోవడం, లెగడం ఇవన్నీ మార్చేసింది. పెచ్చాంబల్ని ప్రతి ఒక్కళ్ళు మగాడనుకునేవారు, పైగా ముత్తు అని పేరు పెట్టుకుంది. దాంతో ఎవ్వరు కూడా వేధించేవారు కాదు. ఇలా కొన్నాళ్ల పాటు అక్కడ పనిచేసిన తర్వాత తిరిగి తన గ్రామానికి వచ్చింది. పెచ్చాంబల్ని ఎవరూ గుర్తుపట్టలేదు, అందరూ ముత్తు అనుకున్నారు. కేవలం తన కూతురికి, తన కుటుంబ సభ్యులకు అతి కొద్ది మందికి మాత్రమే తాను ఒక ఆడదానన్న సంగతి తెలుసు. మిగతా వాళ్ళందరికీ పెచ్చాంబల్ ఒక ముత్తు. పెచ్చాంబల్ అక్కడ హోటల్లో పనిచేసేది, పరాటాలు అవి చేసేది. అందరూ పరాటా మాస్టర్ అని పిలుచుకునేవారు. అలాగే పెయింటింగ్ పనులకు వెళ్ళేది, పెయింటింగ్ వేసేది. అక్కడ వాళ్ళందరూ పెయింటింగ్ మాస్టర్ అని పిలుచుకునేవాళ్ళు. క్రమక్రమంగా పెచ్చాంబల్ కాస్త అన్నాచిగా మారిపోయింది. అన్నాచి అంటే తమిళనాడులో అన్నా అని ముద్దుగా ప్రేమగా పిలుచుకుంటారు. పెచ్చాంబల్ని కూడా అన్నాచి అని పిలుచుకునేవారు. పెచ్చాంబల్ ఈ క్రమంలో ఎన్నో కష్టాల్ని నష్టాల్ని ఎదుర్కొంది. తను పనులకు వెళ్ళేటప్పుడు తమిళనాడులో తెలంగాణలో లాగా స్త్రీలకి ఉచిత సర్వీసు బస్సు ఉంది. కానీ ఏనాడు కూడా పెచ్చాంబల్ ఆ స్త్రీలకు కేటాయించిన బస్సును ఉపయోగించుకునేది కాదు. ఎందుకంటే తాను మగవేషధారణలో ఉంది, ఆ బస్సు ఎక్కితే అందరికీ తెలిసిపోతుంది. అందుకే మామూలు బస్సు ఎక్కేది, పైగా మగాళ్ళు కూర్చునే సీట్లోనే కూర్చునేది. తాను సంపాదించిన డబ్బులో నీతిగా నిజాయితీగా టికెట్ కొనుక్కొని ప్రయాణించేది. ఈ ప్రయాణించే క్రమంలో దారిలో వాష్రూమ్కి వెళ్లాల్సి వచ్చినా మగాళ్ల టాయిలెట్లోకి వెళ్ళేది, మగాళ్ల టాయిలెట్లోని రూముని ఉపయోగించుకునేది. అలా ఎన్నో కష్టాలు పడింది. తన కూతురు కోసం పైసా పైసా కూడబెట్టి చివరికి 2020లో తన కూతురికి యుక్త వయసు వచ్చిన తర్వాత ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసింది. తన బాధ్యత తీరిపోయింది. తన కూతురికి ఒక దారిని ఏర్పరిచింది. కూతురు షణ్ముఖ సుందరి ఫైనాన్షియల్గా ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లము లేదు. తన కూతురికి భారం కాదలుచుకోలేదు. అప్పుడు మొట్టమొదటిసారి పెచ్చాంబల్ ఊళ్ళో వాళ్ళందరి ముందు నిజం బయటపెట్టింది. నిజం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు, ముక్కును వేలేసుకున్నారు. ఇంతకాలం అంటే కొంతమందికి 10 సంవత్సరాలు, కొంతమందికి 15 సంవత్సరాలు, కొంతమందికి 25 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలుగా తమ మధ్య ముత్తు అన్న పేరుతో తిరుగుతున్నది ఒక మగాడు కాదు, పెచ్చాంబల్ అన్న ఒక ఆడదని తెలుసుకుని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత దానికి కారణం తెలుసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పెచ్చాంబల్ మీద గౌరవం, ప్రేమ పెరిగింది. ఒక తల్లి తన కూతురు కోసం మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఇంతటి త్యాగం చేసిందా అని ప్రతి ఒక్కరికి పెచ్చాంబల్ మీద గౌరవం, ప్రేమ పెరిగిపోయింది.
పెచ్చాంబల్ వయస్సు ఇప్పుడు 56-57 సంవత్సరాలు. పెచ్చాంబల్ చివరికి ఆధార్ కార్డులో, ఓటర్ కార్డులో, అలాగే రేషన్ కార్డులో కూడా ముత్తు అన్న పేరే ఉంది. ముత్తు సెక్స్ అన్న చోట మేల్ అనుంది. ఇప్పుడు 57 ఏళ్ల వయసు వచ్చింది. శక్తిగా సన్నగిల్లిపోయింది. మునుపట్లాగా పనులకు వెళ్లే ఓపిక లేదు. దాంతో పెచ్చాంబల్ని ప్రతి ఒక్కరూ, నువ్వు ఇక నీ బాధ్యత తీరిపోయింది, నీ కూతురుకు ఒక దారి ఏర్పరిచావు, ఇప్పుడన్నా నీ అసలైన పేరుతో బతుకు అంటే పెచ్చాంబల్ దానికి ఒప్పుకోలేదు. ఈ ముత్తు అన్న పేరు నాకెంతో ఇచ్చింది, ఎంతో పేరు తీసుకొచ్చింది, డబ్బు ఇచ్చింది, నా కూతురు జీవితానికి ఒక దారి ఏర్పరిచింది. కాబట్టి నేను ముత్తులాగే ఉంటాను, ముత్తులాగే ఒక మగాళ్ళ చనిపోతాను. కానీ నాకు ఇప్పుడు వయసు పైబడింది, ఓపిక లేదు, పని చేసుకునే సత్తా లేదు. ఆధార్ కార్డులో ముత్తు అన్న పేరు ఉండటం వల్ల పెచ్చాంబల్కి వృద్ధాప్య పింఛన్ కానీ వితంతు పింఛన్ కానీ దొరకట్లేదు. అందుకే పెచ్చాంబల్ ఇప్పుడు ప్రభుత్వానికి ఒక విన్నతి సమర్పించుకుంది. నాకు ఇప్పుడు శక్తి లేదు, కనీసం నాకు వృద్ధాప్య పింఛన్ ఇచ్చారంటే ఆ డబ్బుతో నేను కాలం వెళ్ళబుచ్చుతాను, జీవితాన్ని నడిపించుకుంటాను, చిన్న చిన్న పనులు ఏవో చేసుకుంటానని ప్రభుత్వానికి విన్నవించుకుంది. ప్రభుత్వము, అక్కడి కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించారు. పెచ్చాంబల్కి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు పెచ్చాంబల్ అదే ఊళ్ళోనే ఉంది, హ్యాపీగా జీవిస్తోంది. అలా ఒక తల్లి తన కూతురు కోసం మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఒక మగాడిలా మారి తల్లి తండ్రి తానే అయ్యి తన కూతురికి ఒక దారి ఏర్పరిచింది, అందరికీ ఆదర్శంగా నిలిచింది. మరి ఇటువంటి ఆడవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. తన జీవితాన్ని త్యాగం చేసి ఒక మగాడిలా మారి అందరినీ ఎదుర్కొని ఈ పురుషాధిక్య సమాజంలో బతకలేక ఒక మగాళ్ళ మారిన ఒక తల్లిని మనం అందరము మెచ్చుకోవాలి. పెచ్చాంబల్కి మన ఛానల్ తరఫున, అందరి తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నాను. మరోపక్క నాణానికి మరోపక్క అన్నట్టు అసలు పెచ్చాంబల్ ముత్తుగా మారాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ పురుషాధిక్య సమాజంలో నెగ్గుకు రాలేక కదా, ఒక ఆడది ఆడదానిలాగా పని చేయలేక కదా. ఆడదాన్ని సమాజంలో ఒక చిన్న చూపు చూస్తున్నారు, వివక్షత చూస్తున్నారు. ఆడ మగ సమానం అన్న మాటలు కేవలం మాటలకే పరిమితమయ్యే తప్పే ఆచరణలో అది సాధ్యం కావడం లేదు. ఇప్పటికీ ఆడవాళ్ల పట్ల చిన్నచూపు చూస్తున్నారు, వివక్ష చూపిస్తున్నారు, వంటింటికే పరిమితం చేయాలని అనుకునే వాళ్ళు ఉన్నారు, అలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చివరికి ప్రజలకి సేవలు అందించాల్సిన వారు, ప్రజలని ఆదుకోవాల్సిన ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులే మహిళల్ని రేప్ చేసిన ఉదంతాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. కర్ణాటకలో ప్రజ్వల్ రేవన్న అనే ఒక రాజకీయ నాయకుడు ఎంతోమంది మహిళల మానాల్ని హరించిన సందర్భం బయటకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇటువంటి ప్రజాప్రతినిధులు ఉండడం మనం చేసుకున్న దౌర్భాగ్యం. మరి స్త్రీలకి మంచి రోజులు ఎప్పుడొస్తాయో మనందరము ఆలోచించాలి. మరొక నిజమైన కథతో నేను మళ్ళీ రాత్రి 8 గంటలకు మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.